మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి రాష్ట్ర మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి తెలుగుదేశం పార్టీ తరపున మాడుగుల ఎన్నికల రిటర్నింగ్ కార్యాలయంలో సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు చేయడం కోసం వెళ్లిన బండారు వెంట మండలంలో ఘాట్ రోడ్ జంక్షన్ నుంచి నియోజకవర్గం నాలుగు మండలాల నుండి వేలాది మంది టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు భారీగా ర్యాలీగా తరలి వెళ్లారు. నామినేషన్ వేసిన మాజీ మంత్రి బండారుతో పాటు మాడుగుల మాజీ శాసనసభ్యులు Gavireddy Ramanaidu, Telugu Desam party Madugula incharge P V G Kumar, Janasena party Madugula incharge Rayapureddy Krishna, Madugula నియోజకవర్గం సీనియర్ రాజకీయ నాయకులు గవిరెడ్డి సన్యాసినాయుడు తదితరులున్నారు.
రోడ్ రిపేర్ చేస్తాను, ఎన్ఆర్జీఎస్ రోడ్లు ఓపెన్ చేస్తాను. సార్, ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ బండారు సత్యనారాయణ అక్కర్లే. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రపోజిటివ్గా మీ మండలానికి, మీ కాన్స్టిట్యున్సీకి, మీ ఊరికి వస్తుంది. నేను ఎందుకు దానికి పెద్ద విషయం? అందుకే చెప్పాను, నేనంటూ సీఎం రమేష్ అంటూ ఇద్దరం ఉండి ఒక ఇన్స్టిట్యూషన్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో, నేషనల్ స్టాండర్డ్స్లో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేని పరిస్థితి ఇవాళ అవును కదా, అది తేవాలని ఆలోచన. రెండు, ఇందా చెప్పాను, నదుల అనుసంధానం ఎలాగైతే చేయాలనుకుంటున్నానో లింక్ రోడ్ రోడ్స్ అయితే నేషనల్ హైవే రోడ్స్ని ఒకటో రెండో రోడ్స్ మీరు లింక్ చేయాలి. రేపు మాడుగులో బయలుదేరినారంటే విశాఖపట్నానికి థర్టీ ఫార్టీ మినిట్స్లో పోవాలి. ఇవాళ అనకాపల్లిలో బయలుదేరి ఆనందపురం ఓన్లీ పద్దెనిమిది నిమిషాలు వెళ్తున్నాం. పద్దెనిమిది నిమిషాల్లో one and half one and half hour నడిచేది పూర్వం. అలాగే మీ ఏరియాలో అయినా సరే అది అలాంటివి నేషనల్ హైవే నెట్వర్క్, నదుల అనుసంధానం, రెండు రైతుకి లాభం అంటే ఏదైతే ఈ ఈ నదుల అనుసంధానం, ఇండస్ట్రీస్ చెప్పాను ఇందాక, అగ్రో ఇండస్ట్రీస్, చెరుకు ఉంది, చెరుకు లాభసాటి కాలేదు, చెరుకు పిప్పును మనం వాడుకోవచ్చు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టచ్చు, చెరుకు ద్వారా అనేకమైన కార్యక్రమాలు చేయొచ్చు.
పైకి లేపరా,
ఇలా మొలాసిస్ లేక అమ్ముకోవడం తీసుకోకపోవడం వల్ల రైతుకి గిట్టుబాటు రావట్లేదు. టెన్ పాయింట్ ఫైవ్ రికవరీ ఉన్న గోదావరి షుగర్ ఫ్యాక్టరీ నష్టాలకు వెళ్తూ ఉంది.
లేపరా పైకి.
కారణం ఏంటి అంటే దీనివల్ల నేను చెప్పేది మరొకసారి, ఒక ఏదైనా నేషనల్ వైడ్ స్టేట్ వైడ్ ప్రాజెక్టులు తెస్తాం తప్ప మీ ఎన్ఆర్జీ గ్రాంట్లకు వచ్చి శంకుస్థాపన రాయలు కొట్టి గొప్ప మనిషిని మీ ఊళ్ళో ఆరు బిల్డింగ్ కట్టానని చెప్పుకోవడం సిద్ధంగా లేను. నేనంటూ వస్తే అంటే గొప్పలా ఉంటుంది. మరి ఇవాళ సిక్స్ లైన్ రోడ్ ఎలా వచ్చింది అనకాపల్లి అనంతపురం? నా కృషే కదా. పెట్రోల్ యూనివర్సిటీ ఎలా వచ్చింది? నా కృషే కదా. లా యూనివర్సిటీ ఎలా వచ్చింది? నా కృషే కదా. మ్యాథ్ యూనివర్సిటీ ఎలా వచ్చింది? నా కృషే కదా. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఎలా వచ్చింది? ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఇన్స్టిట్యూషన్స్. ఇవాళ మీరు చూశారు. ఆ రోజు అంతకుముందు సింహాద్రి ఎక్కడ ఎలా వచ్చింది, ఫార్మాసిటీ ఎలా వచ్చింది, హిందూజీ ఎలా వచ్చింది చెప్పండి. అంటే ఆ రకమైన ఆలోచనతో వచ్చానే తప్ప నిత్యం మీ పంచ పంచాయతీ సర్పంచ్ గారు చేసే పనులకు శంకుస్థాపన, మండల ప్రెసిడెంట్ గారు చేసిన రిబ్బన్ కట్టింగో అయి నాకు ఇష్టం లేదు. నేనంటూ నేనంటూ వస్తే నేనంటూ వస్తే మీ మాడుగులో ఓ బండారు గారు మనకు ఐదేళ్ళు మనం గెలిపించినందుకు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేశారని ప్రజల ముద్ర వేసుకునే కార్యక్రమాలు చేయడానికే నేను మాడుగులు వచ్చాను. మీరు అన్నట్టు ఆ ఆలోచనని చెప్పాను మీకు. ఇంకా అది రూపకల్పన చేయవలసి ఉంది. ఇంకా వ్యవసాయ ద్వారం కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా కొన్ని రీసెర్చ్ సెంటర్లు పెడుతున్నాయి. అవసరం రీసెర్చ్ సెంటర్లు కూడా పెట్టి రైతులను లాభసాటి చేయడం, యువతకు ఉపాధి కల్పించడం నా ప్రథమ కర్తవ్యం. చాలా ఉన్నాయి దేశంలో. ఫ్యాషన్ టెక్నాలజీ ఉంది, మెరైన్ ఇంజనీరింగ్ ఉంది, చాలా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో అపరల్ పార్క్స్ ఉన్నాయి. ఇవన్నీ పరిశ్రమలు తెచ్చి ఉపాధి చేయాలన్నది ఒక ఆలోచన. రెండు, నెట్వర్క్ లేదు. మీరు ఒకసారి రాయలసీమ వెళ్తే అటు చేయొద్దని కాదు, అన్ని జిల్లాలకి అన్ని సిటీస్తో యాక్సెస్ ఉంది. బెంగళూరుతో ఉంది, మెడ్రాస్తో ఉంది, హైదరాబాద్తో ఉంది, విజయవాడతో ఉంది. ఏ యాక్సెస్ సిక్స్ లైన్స్ ఉన్నాయి, ఫోర్ లైన్స్ ఉన్నాయి. ఇవాళ మాడుగుల నియోజకవర్గంలో ఎక్కడ మళ్ళీ సబ్బవరం దాటితే ఒక్క ఫోర్ లైన్ లేదు, ఒక సిక్స్ లైన్ లేదు, ఒక నెట్వర్క్ లేదు. ఆలోచన మీరు ఎందుకు ఫోర్ లైన్ సిక్స్ లైన్ అంటారు? ఏదైనా ఏరియా డెవలప్ కావాలంటే రవాణా, ట్రాన్స్పోర్ట్ చాలా ముఖ్యం. ఇండస్ట్రీస్ రావాలన్నా, వేరే చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఎంఎస్ఎంఈ రావాలన్నా ఇవన్నీ అవసరం. అదే నేను రమేష్ గారు ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మోడీ గారి దయ వల్ల, నితిన్ గడ్కరీ దయ వల్ల ఇలా సిక్స్ లైన్ టెన్ లైన్స్కి బాగా హితోతంగా ప్రోత్సహిస్తున్నారు. మహానుభావుడు వాజ్పేయి గారు స్వర్ణ చతుర్భుజి కారిడార్ ఎప్పుడైతే పెట్టారో ఆ రోజు నుంచి ఇవాళ మీరు చూశారు, అనకాపల్లి అనంతపురం సిక్స్ లైన్ చేసాం, Sabbavaram Ratnagiri six line four line చేసాం. రేపు మాపు సబ్బవరం నుంచి మళ్ళీ నర్సీపట్నం మాడుగుల వడ్డాల మీదుగా మళ్ళీ ఛత్తీస్గఢ్కి ఒక సిక్స్ లైన్ రాబోతోంది. మరి అన్నీ కూడా మాడుగుకి మాడుగుల నియోజకవర్గం లింక్ చేయాలి. వడ్డాతో క్లోజ్ చేయడం కాదు. వడ్డాది నుంచి పాడేరుకి అనేకమైన ట్రైబల్ ఏరియాస్లో కొన్ని వేల మంది, లక్షల మంది తిరుగుతున్నారు. ఈవేళ సింగిల్ రోడ్డు, డబుల్ రోడ్డు కూడా లేదు. దీన్ని ఫోర్ లైన్ చేయి, ఫోర్ లైన్ సిక్స్ లైన్ చేయడం బాధ్యత నాకు పెద్ద సీఎం రమేష్ గారికి ఉంది. రెండు వేలు చూశారు మీరు, ఎక్కడ కోటపాడు దగ్గర ఇది దాలివలస సూర్యవలస ప్రారంభమవుతుంది. మీరు దేవరాపల్లి రండి, మండల హెడ్ క్వార్టర్కి సింగిల్ లైన్ యాక్సెస్. చీడికాడ రండి, సింగిల్ లైన్ యాక్సెస్. లేదా మన కోటపాడు రండి, సింగిల్ లైన్ యాక్సెస్. ఇక దేవ మాడుగులు అయితే ఇంకా వెనుకబడింది. మరి ఎప్పుడు డెవలప్ ఈ రోజుల్లో నెట్వర్క్ తిరుగుతున్నాయి, కారిడార్స్ వస్తున్నాయి. ఒక్క కారిడార్ కూడా లేని నియోజకవర్గం మాడుగులు ఉంది. అంచేత నా ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం పట్టుకుని ఇద్దరం, ఆయన ఎంపీగానే ఎమ్మెల్యేగా, అదృష్టవశాత్తు బీజేపీలో సమర్థమైన నాయకుడు, రెండుసార్లు రాజ్యసభ చేశాడు. మోడీ గారితో లేదా అమిత్ షా గారితో, గడ్కరీతో పర్సనల్ యాక్సెస్ ఉన్న ఎంపీ. మన ఎంపీని కూడా సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎందుకంటే మనం చూసాం, ఇప్పుడు జార్జ్ ఫెర్నాండెస్ గారినో, ఎల్కే అద్వానీ గారినో, లేకపోతే వాజ్పేయి గారినో, లేకపోతే రాజీవ్ గాంధీ గారినో చేశారు.
రాహుల్ గాంధీ గారినో ఎందుకు కాన్స్టిట్యున్సీ కావాలని గెలిపిస్తారంటే కాన్స్టిట్యున్సీ కాదు, సమర్థతను బట్టి దేశంలో ఏదైనా కార్యక్రమాలు చేయగలడని, ఏదైనా సాధించగలడని అక్కడ ఎంపీలు గెలిపిస్తారు. అదృష్టం అంటే చూడండి, రాజ్నాథ్ సింగే స్వయంగా నామినేషన్ వస్తున్నారు ట్వంటీ ఫోర్త్న సీఎం రమేష్ గారు. అదే ఒక సమర్థమైన ఎంపీ ఉండు కనుక ఆ ఎంపీ ద్వారా ఇందాక మీరు చెప్పినట్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్టిట్యూషన్స్ కానీ రోడ్స్ కానీ చేయాలన్న ఉద్దేశం. రెండు మీకు పంచాయతీలు పన్నెండు ఎన్నో ట్రైబల్ ఏరియా పంచాయతీలు ఉన్నాయి. యాక్చువల్గా నాన్ షెడ్యూల్లో ఉంది, షెడ్యూల్లో చేర్చాలి. మీరు చీడికాడ మండలం అవనివ్వండి, దేవరాపల్లి మండలం కానివ్వండి, లేదా మాడుగుల మండలం కానివ్వండి, ట్రైబల్ ఏరియా విలేజెస్ని అది non tribal non non schedule ఏరియాలో ఉంచారు. ఎవరు ఐటీడీఏ ప్రతి ఫలాలు వారికి రావటం లేదు. అదే అవి ఏవైతే ఉన్నాయో పంచాయతీలని ట్రైబల్ ఏరియాలో చేర్పించి ఏదైతే ఐటీడీఏ పిల్లలు తెచ్చి షెడ్యూల్ ఏరియాలో చేర్పిస్తే అప్పుడు ఇంకా మెరుగైనటువంటి కార్యక్రమాలు, మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు వారికి చేసే అవకాశం ఉంది. అత్యధికంగా రైవాడ రిజర్వాయరు వాటరు అది ఎప్పటి నుంచో వాళ్ళు రైతులకు ఆయకట్టుకు ఇమ్మని వారు ఉద్యమం చేశారు. మరి ఏమైంది, వాళ్ళు డిప్యూటీ సీఎం అయ్యారు, ఐదేళ్ళు అయింది ఐదేళ్ళు అయింది జగన్మోహన్ ముఖ్యమంత్రి అయినాడు.
బాగా చేశారు, చాలా బాగా చేశారు.
ఎందుకు అది రైవాడ నీరుని అంకితం చేయలేకపోయినారు? అది జైలుకి వెళ్ళామని చెప్పుకుంటారు. అంచేత నా ఉద్దేశం, రేపు విశాఖపట్నానికి one ninety five T M C Polavaram ఏదైతే ఉందో దాంట్లో దగ్గర దగ్గర సిక్స్టీ ఫైవ్ టీఎంసీ మన పక్కే వస్తుంది. అరవై టీఎంసీల్లో దగ్గర దగ్గర విశాఖపట్నానికే ట్వంటీ టీఎంసీ వాటర్ వస్తుంది. ఇప్పుడు విశాఖపట్నం యాజ్ అన్న నెట్వర్క్ టెన్ టీఎంసీకే ఉంది, ఇంకా టెన్ టీఎంసీ నెట్వర్క్ లేదు. అంటే రిజర్వాయర్స్ కానీ సర్వీస్ రిజర్వాయర్స్ కానీ లేవు. అంటే నేను అడిగేది అంటే, అయ్యా మీరు ఇరవై టీఎంసీలు వాడు వాటర్ వస్తుంది, విశాఖపట్నం వాడుకోండి, త్రాగునీరుకి ఇవ్వండి, పరిశ్రమలకు ఇవ్వండి, అభ్యంతరం లేదు. కానీ రైవాడిని ఆపేయండి. ఇంకా అక్కడే వాటర్ మిగిలిపోతున్నప్పుడు మా రైవాడ నీటిని నీరుని మీరు ఎలా విశాఖపట్నం పట్టుకెళ్తారు? నేను ఏదైతే రైవాడలో ఎడిషనల్ ఆయకట్టు డెవలప్ చేయాల్సి ఉందో దాన్ని డెఫినెట్గా డెఫినెట్గా వందకు వంద అది రైతులకు అంకితం చేయిస్తాను. చంద్రబాబు నాయుడు చేతుల మీదుగానే అది అంకితం చేస్తాను. రెండు రెండు.